ఉదయమే లేచి మొక్కల దగ్గరికి వచ్చామనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొక్కలు చూసేసరికి ఎక్కడ లేని ఆనందం వస్తుందండి. మీరు పొద్దున్నే లేచి ఏం చేస్తారో మీకు వీలుంటే కనుక నాకు చిన్న కామెంట్ పెట్టండి. నేనైతే లేవగానే ముందు ప్రేయర్ చేసుకొని ఆ తర్వాత మొక్కల దగ్గరికి వెళ్ళి ఆ మొక్కలన్నీ చూసుకునేసరికి నాకు చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి. బూస్ట్ తాగితే ఎనర్జీ వస్తుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం మొక్కలు చూస్తే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందండి. మీరు కూడా మొక్కలు పెంచుతున్నట్లయితే నాకు చిన్న కామెంట్ చేయండి. నేను కొత్త కొత్త మొక్కలు వేసాను. ఎందుకు చూపిస్తున్నానంటే ఇందులో కొన్ని బంతి మొక్కలు, కనకాంబరం మొక్కలు అన్నీ నారు తీసుకొచ్చి టమాటే నారు అది పెట్టాను. ముందు ఇందులోనే బాగా పెంచామనుకోండి, తర్వాత నెమ్మదిగా కొత్త కుండీలు తెచ్చి పెంచుదాం అనుకుంటున్నాను అనమాట. తర్వాత ఇక్కడ వంకాయలు చూసారా, ఒక్కొక్క చెట్టుకి ఐదేసి ఆరేసి వంకాయలు అండి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. అలాగా. ఆ తర్వాత గోంగూర జీరో బడ్జెట్ అంటున్నారు అని అంటున్నాను అనుకుంటున్నారేమో. జీరో బడ్జెట్ అంటే గోంగూర తెచ్చుకుంటాం కదండి, అవన్నీ అలా గుచ్చితే చక్కగా వస్తుంది. దానికి పువ్వులు వచ్చేస్తుందండి. తర్వాత ఇక పుదీనా మొత్తం క్రాప్ హార్వెస్ట్ చేసేసాను. చాలా ఎక్కువ వచ్చిందండి. బేషడ్ బేషన్లు అన్ ప్లేట్ అది చూసారు, బేషన్ ఎంత ఉందో అంతగా పుదీనాకు వచ్చింది. దాన్ని చూస్తే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much.